నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diariesకి స్వాగతం. ముద్రా డిజైనర్ స్టూడియో ఇప్పుడంతా కూడా ఆఫర్లు ఆఫర్లు ఆఫర్లు. అంటే Nagasree Diaries తరఫు నుంచి ఆఫర్స్ వస్తున్నాయి అని అంటే అవి ఖచ్చితంగా మీకు ఉపయోగపడేలాగా, అలాగే న్యూ స్టాక్ మీదే మనం కొంత తగ్గించమని అడుగుతున్నాం. మనకు కావాల్సింది అదేనండి, మిగిలిపోయిన డెడ్ స్టాక్ అన్నది కాకుండా మంచి స్టాక్ వస్తున్న స్టాక్ మీదే కొంత మాకు మంచి ఇవ్వండి. అది ఒక 20%, 10%, 30% అది మీరు కౌంట్ చేసుకుని తగ్గించి మాకు ఇవ్వండి అని అన్నప్పుడు అన్ని స్టోర్స్ వారు చాలా వరకు సపోర్ట్ చేస్తారు. ప్రత్యేకించి నేను షూట్ చేసేవే ముద్ర నేను సంబంధించి మేడంతో కూడా నేను మాట్లాడినప్పుడు మనం కూడా ఇద్దామండి, డైలీ వేర్ శారీస్ నుంచి అన్నీ కూడా ఇద్దాం, ఆల్మోస్ట్ అన్నీ కూడా మంచి ధరకి ఇస్తున్నారు. ఈరోజు ఇవి ఏంటి స్పెషల్, మనం ఎంతవరకు ఇస్తున్నాం, ఎలా ఇస్తున్నారు?
ఆల్ మిక్స్ శారీస్ ఇప్పుడు మరీ ఆర్డినరీవి మన దగ్గర ఎప్పటికీ కూడా ఉండవు కదా అసలు.
అవును,
కొంచెం అఫీషియల్గా రెగ్యులర్ యూస్ నీట్గా ఉండే 3000 ఆ రేంజ్లో ఉండేవి.
ఓకే.
ఇప్పుడు అన్నీ ఈ శారీ ఎంత ఉంటుంది? 995. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ 995.
అచ్చా, 995 రూపాయలకే మీరు ఇస్తున్నారు.
కరెక్ట్. అవును, ప్రింటింగ్ ఛార్జ్ కాదని చెప్పచ్చు.
అది చాలా బాగుందండి
ఇక మెటీరియల్ అయితే మన కస్టమర్సే సాక్ష్యం, మనం కాదు.
కదా, ఎంత చాలా బాగుంది అసలు, అంతే చాలా బాగుందండి. రెండు వైపులా చక్కటి జరీ బోర్డరు.
మెటీరియల్ ఎలా ఉంటుంది, 5.5 మీటర్ పక్కా ఉంటుందా అంటే మెన్షన్ చేయకూడదేమో, చార్మినార్ క్వాలిటీ ఎప్పటికీ పెట్టను, కొంచెం సూపర్ క్వాలిటీ నీట్గా ఉండాలి.
అవును, ఓ అచ్చా,
మన కస్టమర్స్ మన సబ్స్క్రైబర్స్ అలానే ఉన్నారు.
అవును అవును. నెక్స్ట్ బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి.
డిజైనర్ బ్లౌజ్ 995, 995.
చక్కగా వీరిచ్చే ఆఫర్ ధర 995 అండి, అంతే రాదు.
ఒక బ్లౌజ్ పీస్ రాదు. రా సిల్క్ బ్లౌజ్ కొనాలంటే 1150.
అవును, 995 రూపాయలండి. మీకు నచ్చేస్తే తీసేసుకోండి. ఆఫర్ ప్రైజులు మామూలుగా అయితే ఇవి 2000 చేంజ్ ఉన్నాయి, మీకు ఇచ్చే ధర మాత్రం 995.
ఇది 3495 శారీ, 995.
అవును, 995 ఇది కూడా
ఇంకా చెప్పాలంటే నా ఖరీదు 2100.
2100కి ఇక్కడ సేల్ చేస్తారు, ఖరీదు.
నా ఖరీదు 3195కి సేల్ చేస్తాను.
అచ్చా, సేల్ చేస్తారు. ఇది 995కి మనకి ఇస్తున్నారు, 995.
995. సాఫ్ట్ సిల్క్ పట్టులో ప్యూర్ పట్టు, ఒకప్పుడు వెంకటగిరి పట్టు 10,000లో ఒక రేంజ్లో ఇది 995.
ఇది కూడా బాగుంది, వెంకటగిరి పట్టు డిజైన్, 995 అది కూడా 995. ఏదైనా ధర మారినప్పుడు మీరు చెప్పండి. ఇవన్నీ కూడా ఏంటంటే
మారేదే లేదు, అన్నీ 995.
2000 నుంచి 3000 వరకు ఉన్న చీరలు అండి. మీకు 995.
జామ్దాని టర్నింగ్ బోర్డర్.
అసలు ఈ చీర నేను తీసుకొచ్చి ఎంత బాగుందో అసలు కదా, జామ్దాని వీవింగ్ భలే
మీరు ఆఫర్లో మీరు తీసుకుంటా అన్నారనుకోండి,
వాళ్ళదంతా అక్కడే సెలెక్ట్ చేసేసుకుంటున్నారని. ఇది కూడా చాలా బాగుంది. 995 రూపాయలకి మీకు ఈ శారీస్ వస్తున్నాయి, చాలా వర్త్ అండి.
ఆఫర్స్ అన్ని చోట్ల దొరుకుతాయి, కానీ Mudra designer studio special offer అంటే స్పెషల్ ఆఫర్, అది మేం చెప్పేది కాదు, మీరు చెప్పాలి.
అడగడము మంచి శారీస్ అండి. అవును, ఎంత బాగున్నాయో 9
ప్యూర్ పట్టు, సాఫ్ట్ పట్టులో వీవింగ్ మొత్తం కలంకారీ ప్రింట్, ఒరిజినల్ ప్రింట్.
వీవింగ్ చాలా బాగుంది.
4200 చీర ఎవరు తీసుకుంటారో కానీ.
అవును,
ఇది కూడా 3100 శారీ, 3100.
అంతే 995 రూపాయలకి మనకు వస్తున్నాయండి. ఇంకొక సజెషన్ కూడా నాది, మీకు శుభకార్యాలు ఉన్నవారు మీరు ఒక 1000 రూపాయల్లో చీరలు అనుకుంటే వెంటనే టకటక 10, 15 బుక్ చేసేసుకోండి.
హ్యాపీగా హ్యాపీగా వీడియో కాల్ అవైలబుల్ ఉంటుందమ్మా.
మీరు
ఇది అయిపోతే కూడా టెన్షన్ తీసుకోవద్దు.
మంచి చీర పెట్టినట్టు ఉంటుంది, ప్లస్ మీకు మీ బడ్జెట్లో మీకు వచ్చేసినట్టు ఉంటుంది.
అంతే.
చాలా బాగున్నాయండి సార్.
ఇప్పుడు 1000 లేనిది ఏదీ లేదు అసలు.
అవును, ఇది కూడా బాగుంది, సాటిన్ బార్డర్ తోటి.
ఇది చూశారు కదా, 4995 మన రీల్లో కూడా అమ్మామనుకుంటున్నా నేను.
అవును, చాలా బాగుంది ఇది. ఇవి మీకు 995కి వస్తున్నాయండి, 995 రూపాయలు.
బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్. నేను అదే అంటాను, ఆఫర్స్ ఉంటాయి అన్ని చోట్ల, ఆఫర్స్ ఆఫర్స్ పెడతారు. మనం మన స్టైల్ ఎలా ఉంటుంది, మనం ఏ రేంజ్లో మనకి
కానీ అవును అవును, మంచిది ఇస్తున్నామా లేదా అనేది, ఒకవేళ మంచిది ఇస్తే నా ఆనందమే వేరు, మా సబ్స్క్రైబర్లకు మంచిది వస్తుంది. నిజంగా ఇది చాలా వర్త్ అండి.
వర్త్.
995 రూపాయలకి అసలు మంచి శారీస్ ఇవన్నీ కూడా. అంటే ఇవి ఉండడం మళ్ళీ 2000 నుంచి 3000 4000 ఉన్నాయి.
నేనేమంటాను,
బట్ వాళ్ళు ఎందుకు ఇస్తారు ఏంటంటే మనకు అనవసరం, మనకి ఇచ్చేది మాత్రం 995.
అనవసరం అంటే ఇందులో సింపుల్ లాజిక్ ప్రతి బిజినెస్ చేసే వాళ్ళకి తెలుసు, ప్రతి జాబ్ చేసే వాళ్ళకి తెలుసు. తెచ్చినవన్నీ పోతాయా?
పోవు.
పోవు కదా.
అవును,
ఎవరికో ఎందుకు చేస్తాం సేవ? మన కస్టమర్సే కదా, మన సబ్స్క్రైబర్స్ కదా.
దాని బదులు మీరు మీ కస్టమర్లకి ఇస్తే బాగుంటుంది.
మనం ప్రతిదీ 11 మంత్స్ మనం ఏది పెడితే అది కొనుక్కుంటున్నారు, లేదంటే కంగారు పడుతున్నారు.
అవును, కొనుక్కుంటున్నారు.
మరి వాళ్ళకి ఇవ్వక మనం ఎవరికి ఇస్తాము?
ఒక్కసారి ఇవ్వడంలో తప్పులేదు, అంతే కదా. మంచి ఆలోచన.
అంతే కదా.
అన్ని చీరలు వర్తేనండి 995 రూపాయలు అసలు ఏ చీరకు ఆ చీర. మీరు అందుకే శుభకార్యాలు ఉన్నవారైతే మాత్రం
నేను అంటున్నానా, ఈ వీడియోని మిస్ అయితే మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇదైతే అందరికీ కూడా.
అవును నిజంగా కూడానండి. నేనే అలాగా షూటింగ్స్ కట్టుకోవచ్చు అరడజన్ తీసుకుందాం అన్నట్టుంది. ఇది అసలు మామూలుగా లేదండి, పక్కన పెట్టుకుంటాను ఈ చీర, ఎంత బాగుంది అసలు.
నేను మీకు మాత్రం లేదు ఈసారి, మీకు కూడా ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కే.
ఇది కోటా శారీ అండి, ఎంత బాగుందో కంచి బోర్డర్ తోటి,
కంచి బార్డరు, మొత్తం థ్రెడ్ వీవింగ్, ఇదంతా రేషం వీవ్ అంటాము.
థ్రెడ్ వీవింగ్.
ఇది మీరు క్లాత్ని ఒకసారి ఫీల్ అవ్వండి, ఎంత స్మూత్ కూల్గా ఉందా లేదా.
అసలు పూర్తిగా లేదండి, చాలా బాగుంది. మన చందేరి ఫ్యాబ్రిక్ అండి, ఎంత బాగుందో.
బార్డర్ చూసారు కదా, చాలా వీవింగ్ బార్డర్ ఇది. ఇది కనిపించని వీవింగ్ బార్డర్, దాని మీద కూడా ప్రింట్.
అవును, ప్రింట్ కలంకారీ ప్రింట్ ఇచ్చారు.
3995 శారీ, 995. ఇప్పుడు ఓన్లీ 995, 3 తీసేయాలి.
995 రూపాయలకు వస్తున్నాయండి, చాలా వర్త్.
ఏ శారీ స్క్రీన్ షాట్ పెట్టుకున్నా 995 అమ్మా.
అవును, ఏదైనా కూడా 995. అసలు మామూలుగా లేవండి, దేనికదే నిజంగా మనస్ఫూర్తి చెప్తున్నాను, దేనికదే. శుభకార్యాలు ఉన్నవారైతే మాత్రం మీరు వెంటనే పెట్టుకోండి, మీకు వర్త్, మీకు యూజ్ కలిసి వస్తుంది చక్కగా.
ఇప్పుడు రాబోయే అన్నీ కూడా అకేషన్ డేసే.
అంతేనండి. అవును, మనకు ఆగస్ట్ నుంచి డిసెంబర్ దాకా కూడా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి, కానీ ఆఫర్లు మాత్రం ఈ నెలే వస్తాయి.
మీరు 50 చీరలు కావాలన్నా రీసేలర్స్ కానీ కనీసం ఇప్పుడు మన స్టోర్లో 6000 శారీస్ రెడీ అవైలబుల్ ఉన్నాయి.
<laughs> ఇది కూడా చాలా బాగుంది, రెడీ.
6000 శారీస్, 1 2 కాదు.
అవును, సో మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకుంటే మీకు చాలా చక్కగా వాళ్ళు కొరియర్ చేసి పంపించేస్తారండి.
నేను ఇంకా మేడం గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా కొంచెం ఫాస్ట్గా పెట్టమని. ఇది మాత్రం మిస్ అవ్వద్దు. ఇది నాకు లాభమా నష్టమా అనేది కాదు, మీరు హ్యాపీగా ఫీల్ అయితే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఇది కూడా చాలా బాగుంది.
పెళ్ళిళ్ళు డిసెంబర్ దాకా ఉన్నాయి, ఆఫర్లు ఈ 15 రోజులు మాత్రమే.
అందుకోసమే, అందుకోసమే, అంతే కదా.
<laughs> అంతే కదా, పనిచేస్తాయండి మంచిగా. మంచి ధరలో మనకు మంచి శారీ 995 రూపాయలకి అసలు ఎంత మంచి శారీ, ఏ చీర కా చీర.
ఏ మిస్ప్రింట్స్ కాదు, నేను ఏ డ్యామేజెస్ కొనను, మిస్ప్రింట్స్ అమ్మను. ఏ ఒక్క చిన్న మిస్ప్రింట్ ఉన్నా నేనే తీసి పక్కనేస్తాను ఫస్ట్. స్టోర్కి వచ్చిన వాళ్ళు నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు అంతే.
ఇది ఎంత బాగుందండి. అంతేనండి, అవును. కానీ అసలు మంచి ఫ్యాబ్రిక్ కదా, అందులోకి మళ్ళీ ఏ 1500 అన్ని చీరలు అలా చెప్పకుండా ఇంకా తక్కువలో 995కే.
చాలా. ఇంకా 995 అంతే, సింపుల్.
అవును,
ఒకసారి బేకరీకి వెళ్ళి స్నాక్స్ తిన్నా ఇది కాదు,
అంతే అంతే. అదే ఎక్కువ ఉపయోగపడేది శుభకార్యాలు ఉన్న వారికి చాలా చక్కగా ఉపయోగపడతాయండి.
చాలా అంతే.
నేను అందుకే వాళ్ళు 10 సార్లు వాళ్ళనే అంటున్నాను, మామూలు వాళ్ళు అంటలేదని ఏమనుకోవద్దు.
పర్సనల్ యూస్ కంటే కూడా అవును,
ఒక ఆడపిల్ల వివాహం జరిగినప్పుడు ఎంత ఖర్చు తగ్గితే అంత మంచిది నన్ను అడిగితే.
అంతే, అవును అవును. ఎంత బడ్జెట్ వేసుకున్నా బడ్జెట్ మించి వెళ్ళిపోతానే ఉంటాం, మనకు తెలియకుండానే వెళ్ళిపోతాము.
అవును, వెళ్ళిపోతూనే ఉంది. అవును, వర్క్ చేసేవారు కూడా అలా 4 చీరలు పెట్టుకోవచ్చండి. అంతా బాగున్నాయి శారీస్. ఇది చూడండి ఎంత బాగుందో. 4 శుక్రవారాలు 4 కట్టుకోండి హాయిగా.
అయ్యో కొన్ని వాళ్ళతో వింటుంటాం, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువైనాయి వింటాం కదా, మా వారు ఒక్కళ్ళే చేస్తారు, నేను చాలా లిమిటెడ్గా ఆలోచిస్తాను అంటే ప్రతిదీ బడ్జెట్ చూసుకోవాలి కదా.
అవును, చూసుకోవాలి తప్పదు.
బడ్జెట్ కావాలి అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది మంచి అవకాశం.
బాగుంది, చాలా మంచి అవకాశం. ఏ చీరకు ఆ చీరేనండి, ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగున్నాయి. ఇది బాగుంది. 995 రూపాయలకి ఎంత బాగుంది అసలు కదా.
అసలు ఎంత స్పెషల్ క్యాట్లాగ్ పీసు,
రెడ్ బ్లౌజ్ వేసుకుంటే అసలు.
ఎంత స్పెషల్ క్యాట్లాగ్ పీసు,
పైగా ఇప్పటి వరకు నేను చూసిన వాటిల్లో అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా అంటే మెత్తగా భలే ఉన్నాయి, బాగున్నాయి. ఇది కూడా అసలు గ్యాప్ బార్డర్ తోటి ఎంత బాగుందండి చీర కదా, చాలా బాగున్నాయి శారీస్.
కూల్గా
ఇది మీనాకారి వీవింగ్ తోటి బ్యూటిఫుల్ శారీ అండి. 995 అంటే అసలు కళ్ళు మూసుకుని తీసుకోవటమే
హల్దీస్కి కావచ్చు. ఇది కూడా కంప్లీట్ Designer piece.
కదా హల్దీస్కి. మళ్ళీ ఇందులో కలర్స్ అలా ఉండవండి, అంటే వీళ్ళకున్న క్యాటలాగ్స్లో మిగిలిపోయిన 1-2 కలర్స్
ఆహా, కలర్స్ ఉండదు, బల్క్లో కూడా ఉండదు, బల్క్లో కూడా ఉండదు, సింగిల్ pieces.
ఉండవు. ఇది మీకు చందేరి ఫ్యాబ్రిక్ అండి. అసలు ఎంత బాగుందో చీర. 995 అంటే ఇంకా అసలు మంచి ఆఫర్ ఇది. ఇది కూడా Meena super sari,
Meena work, complete Meena work, pure Maheshwari, Chanderi, pure mashru, అన్నీ ఆల్ మిక్స్,
అసలు మంచి క్వాలిటీ. మీరు ఇచ్చేది కూడా అన్నీ మంచి క్వాలిటీ ఇచ్చేస్తున్నారు.
ఆల్ మిక్స్, అసలు
ఏదో 1-2 అసలు చూడండి ఎంత బాగుందో, ఎక్కడ గుచ్చుకోవడాలు కానీ ఏం లేకుండా సూపర్ శారీ.
ఏముండదు. అవో క్వాలిటీని పర్చేజ్ నేనే చేస్తా కదా, క్వాలిటీని ఫీల్ అవ్వంది కొనను. అయ్యో ఆడు మామూలు చుక్కలు చూపించను అన్నమాట. 500 పీసులు వేస్తే 5 పీసులు చాలా కష్టం మీద సెలెక్ట్ చేస్తాను.
ఇది ఎంత బాగుందండి చీర, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. అన్నీ బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి
అసలు ఇదెంత బాగుంది.
కదా, ప్రతి చీర బాగుందండి.
సోబర్ ఇష్టపడే వాళ్ళకి ఎక్సలెంట్ ఉంటుంది. అయితే 4200
అదొకటిను, ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగుండడం, అది నేను అనేది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ఏ చీరకు ఆ చీర. మనం నెక్స్ట్ ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇదైతే కోటా శారీ, చక్కగా దానికంత వీవింగ్.
కోటా.
అసలు మామూలుగా అయితే ఇవి 3750, 3950 ఆ రేంజ్ ఉండే చీర 995 రూపాయలు.
అవును,
ఈ కలంకారీ చందేరి డిజైన్లో మనం 3 శారీస్ చూపించామండి. చాలా బాగున్నాయి లక్ష్మి గారు, thank you.
అసలు ఎంత బాగున్నాయి అంటే నాకైతే కొన్నిటిని ఇలా చూస్తే అలా మీద వేసేయాలి.
బాగున్నాయండి. నాకు కూడా మంచి హ్యాపీ ఫీల్ ఇస్తుంది.
ఇప్పుడు స్టిక్కర్ మ్యాచ్ అవుతుందని వేశాను.
ఎందుకంటే ఒక మంచి బడ్జెట్లో అసలు ఈ ధరకి వచ్చే చీరలు కాదు ఇవి.
మేడం మీద వేసినవి అన్నీ తీసుకునే వాళ్ళు ఉన్నారు కదమ్మా, మిస్ అవ్వకుండా చూడండి.
నేను అందరికీ ఒక మంచి ధరలో మంచి చీరలు ఇస్తున్నాననే తృప్తి నాకు ఉందండి, నిజంగా తృప్తి నాకు ఉంది.
ఆ కలర్ కూడా ఎంత బాగుంది.
చాలా బాగుంది. అసలు కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. వామ్ సిల్క్లో వచ్చాయి ఇవి. ఇవి మామూలుగా మనకి 25, 29 అలా ఉంటాయి
క్వాలిటీ కట్టినన్ని రోజులు మనం గుర్తుండిపోవాలి.
అంతే. అవునవును. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అవి వస్తున్నాయి కదా, 4 శుక్రవారాలు 4 చీరలు అలా కట్టుకోవచ్చండి. అంత బాగున్నాయి శారీస్. ఇవైతే చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. మీకు 995 రూపాయలకు వచ్చేస్తున్నాయండి.
అసలు కలర్స్ చూశారు కదా ఎంత స్పెషల్ కలర్సో.
ఇది కూడా చాలా బాగుంది. అవును, మంచి కలర్ అండి, చాలా బాగుంది.
ఆ border style, middle pattern style
అవును, return గిఫ్ట్స్గా కూడా మీకు చాలా చక్కగా పనిచేస్తాయి. ఒకేసారి మీరు నచ్చినవి ఏం చేస్తారంటే వెంట వెంటనే పిక్ పెట్టేసేయండి, మళ్ళీ అయిపోయాక నన్ను తిట్టుకోవద్దు,
అంతే. ఏం లేదు, ఇవి ఎలా ఉంటాయంటే ఆలోచించుకునే లోపల వేరే వాళ్ళకి అవైలబుల్ అంటాం కదా, అయిపోతాయి.
అయిపోతాయండి. అవునవును, చాలా బాగున్నాయి. మంచి ఆఫర్స్లో మీకు మంచి మంచి చీరలు ఇలా తీసుకొచ్చేది Nagasree Diaries మాత్రమేనండి. మీరందరూ కట్టుకుంటే ఎలా ఉంటుందని నేను ఆలోచిస్తూ మేడం వాళ్ళతో చర్చించుకుని చక్కగా మంచి క్వాలిటీ ఇస్తున్నారంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాను కూడా. ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఏ చీరకు ఆ చీరే బాగున్నాయి. ఎనీ శారీ మీరు ఏదైనా బుక్ చేసుకోండి, 995 రూపాయలు మాత్రమే. ఇది కూడా ఎంత బాగుందండి, చందేరి శారీ, చాలా బాగుంది ఈ శారీ, మంచి కలర్. నెక్స్ట్ అన్నీనండి, దేనికి అదే అసలు 995 అంటే అలా 4 చీరలు సరదాగా పక్కన పెట్టుకోవచ్చు, అంత బాగున్నాయి చీరలు, చాలా బాగుంది.
మనం కట్టేసుకోవచ్చు చక్కగా. నిజంగా మీరు అన్నట్టు సరదాగా పక్కకు పెట్టుకోవచ్చు, అవసరం లేకపోయినా కూడా అలా సరదాగా పెట్టుకోవచ్చు.
అంతే. అలా పెట్టుకుని ఏదైనా ఇది ఉంది చక్క చిన్న చిన్న ఫంక్షన్స్కి మీరు కట్టచ్చు. ఎంత బాగుందో చూడండి, పట్టు చీరలాగా చాలా బాగుంది.
పట్టు పట్టు సాఫ్ట్ డెనిమ్ పట్టు.
సాఫ్ట్ డెనిమ్ పట్టు ప్లస్ మళ్ళీ చక్క కంచి బోర్డర్, మంచి దీనికి ఏమో కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇలాంటివి మనం 3-4 కూడా చూపించాం. ఈ చీరలు మీరు ఎంత ఆలస్యం చేస్తే అంత టైం వేస్ట్ అయిపోయినట్టేనండి. వెంటనే మాత్రం మీరు బుక్ చేసుకోండి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నది 995 రూపాయలకి ఇంకా ఏదో అంటారు కదా, ఇలాంటి డిస్కౌంట్ ఇంక రాదు, ఇక ఎవరు ఇవ్వరు, అలా ఉన్నాయండి. అన్నీ కూడా న్యూ స్టాక్, ప్రతిదీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఒక్క చీర వాళ్ళు అనడానికి లేదు, ప్రతి చీర కూడా నేను ఆల్రెడీ ఇందులో ఒకటి రెండు తప్ప అన్ని చీరలు షూటింగ్ చేశారండి. 2000 నుంచి 35, 39 వరకు కూడా ఉన్నాయి. అలాంటి శారీస్ అన్నీ కూడా మనకి 995 రూపాయలకే, 995. సో మీకు నచ్చిన వల్ల వెంటనే మీరు బుక్ చేసుకోండి. నేను ముద్రా డిజైనర్ స్టూడియోకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మీరు తర్వాత వాళ్ళతో మాట్లాడుకుని వాట్సాప్లో పిక్ పంపించుకుని వెంటనే బుక్ చేసుకోండి. స్టోర్ను కూడా విజిట్ చేయండి. పెళ్ళికి సంబంధించి కావాలనుకుంటే డిజైనర్ పట్టు శారీస్ ఆల్ అన్ని వెరైటీస్ ఉంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటాయి. ఇక శారీ బిజినెస్ వాళ్ళైతే మీకు ఇలాంటివి ఎన్నో ఎన్నో చీరలు మీరు లక్ష్మి గారితో కనెక్ట్ అయ్యి జాగ్రత్తగా మీరు చక్కగా మాట్లాడుకుంటూ వెళ్ళగలిగితే వాళ్ళన్నీ కూడా సపోర్ట్ చేస్తారు. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you.